రోజు అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు నిన్నటి రోజున పోలీస్ వ్యవస్థకే అవమానం కలిగేలాగా, సభ్య సమాజం తలదించుకునేలాగా, అసలు పిల్లలు కానీ మహిళలు కానీ ఎప్పుడు కూడా అలాంటి మాటలు వినాలని కూడా అనుకోరు. ఎవరు కూడా సొసైటీలో గౌరవంగా తిరిగే వాళ్ళు ఎవరు కూడా పబ్లిక్లో ఆ విధంగా మాట్లాడిన పరిస్థితి ఈ రోజు దాకా చూడలే. మరి స్పీకర్ పదవిలో ఉండి కూడా పోలీసుని అత్యంత ఘోరంగా అవమానించేలాగా మాట్లాడిన తీరైతే చాలా అసహ్యం అనిపించింది. ఇంతకుముందు గోవర్ధన్ రెడ్డి గారు కూడా చెప్పినట్లుగా, ఇంతకుముందు మేము యూనిఫామ్ అంటే మీరు మా మీద అక్రమ కేసులు కనుక బనాయిస్తే మీ యూనిఫామ్ తీసేసి మిమ్మల్ని నిలబెడతాము అని చెప్పే పదాలు మాట్లాడితేనే చాలా అవమానంగా భావించినారు. మరి ఈరోజు ఈ మాటలు ఏంటి, ఈ భాష ఏంటి? సామాన్యులు ఏమనుకుంటా ఉన్నారో తెలుసా? పోలీసుని ఈ విధంగా మాట్లాడి వాళ్ళని ఈ విధంగా కంట్రోల్ చేసి తెలుగుదేశం పార్టీ చెప్పు చేతల్లో ఈ పోలీస్ వ్యవస్థను పెట్టుకొని ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆ విధంగా భయపెట్టి పోలీసుని వీళ్ళు ఏం చెప్తే ఆ కేసులు వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద పెట్టేదానికి, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికి ఇటువంటి భాష వాడుతూ ఉన్నారని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇది ఒక పోలీసుకు సంబంధించినటువంటిది కాదు. ఈ ఎంటైర్ ఈ ప్రజాస్వామ్యంలో ఈ ప్రజల పక్షాన పోలీసు నిలబడి వాళ్ళకి రక్షణగా ఉండాల్సినటువంటి ఒక వ్యవస్థ. అటువంటి వ్యవస్థకే రక్షణ లేనప్పుడు, అటువంటి వ్యవస్థనే దుర్భాషలాడినప్పుడు, ఏ వ్యక్తి కూడా వినలేనటువంటి మాటలు మాట్లాడినప్పుడు సమాజం ఇంక ఎవరికి చెప్పుకుంటుంది, ఎవరితో చెప్పుకోవాల్సి ఉంటుంది? సో ప్రజల్ని ఈ విధంగా మాట్లాడితే రేపొద్దున వీళ్ళు ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలా? మిమ్మల్నే తిట్టినప్పుడు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మిమ్మల్నే తిట్టినప్పుడు, మీకే గతి లేనప్పుడు ఇంకా మా పరిస్థితి ఏంటి అని ఈరోజు సామాన్య ప్రజలు కూడా ఆలోచించే పరిస్థితి. కాబట్టి వైఎస్ఆర్సీపీ తప్పకుండా డిమాండ్ చేస్తూ ఉంది, దీని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలా. ఏదైతే అయ్యన్న పాత్రుడు చెప్పినారో అతన్ని ఖచ్చితంగా అదుపులోకి తీసుకొని ఇంకొకసారి పోలీసుల్ని వినలేని భాష, చిన్నపిల్లలు కానీ మహిళలు కానీ అసహించుకునేటువంటి భాష మాట్లాడినటువంటి అయ్యన్న పాత్రుడి మీద తప్పకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయాలని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.